ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవాది దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన శుభతరుణము కొరకై దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో ప్రతిదినము దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదండి? దేవుని పరలోకపు సంగతులను మీరు ధ్యానం చేస్తూ ఆత్మీయముగా బలపరచబడుతున్నారు అని ఒక దైవజనుడిగా నేను విశ్వసిస్తూ ఉన్నాను. మరొక పర్యాయము మీ దృష్టికి తీసుకొస్తూ ఉన్నాను. ఈ సందేశాలు మీ ఆత్మీయ క్షేమమునకు ఏ రీతిగా ఉపయోగపడుతున్నాయో, ఎన్ని దినముల నుంచి ఈ వాక్యాన్ని మీరు క్రమముగా చూస్తున్నారో దయతో మాతో పంచుకొనండి. ఎందుకనగా ఎవరు వింటున్నారో, ఎవరు వినటలేదో, ఎవరిని దర్శిస్తుందో దర్శించటలేదో నిజంగా మాకు అర్థం కాని అయోమయ పరిస్థితిలో ఉంటున్నాం. దాదాపు 4 సంవత్సరాలు పైబడి నుంచి వేల రూపాయలు వెచ్చిస్తూ ఉన్నాం. మా శక్తికి మించిన ప్రయాసను మేము పడుతూ ఉన్నాం. అయితే వినేవారికి అది మేలు కలుగుతుందా లేదా అన్నది మాత్రం చాలా తక్కువ మంది, వేల మీద లెక్క పెట్టగలిగిన మనుషులు తప్ప మాతో ఎవరు కూడా పంచుకోవడం లేదు. కాబట్టి దేవుని ప్రియబిడ్డలారా, నిజంగా మీరు ప్రతిరోజు ఈ వాక్యాన్ని వీక్షిస్తూ క్రమముగా దేవుని మాటల ద్వారా మీరు ఆధ్యాత్మికంగా బలపరచబడుతున్నట్లయితే ఈ వాక్య తదనంతరం మీరు చక్కగా టిఫిన్ చేసో, టీ స్నాక్స్ అయిపు చేసుకునో మాతో ఒక్కసారి మీరు మాట్లాడి ఈ విషయాలు మీకు ఎలాగ మేలుకరంగా ఉన్నాయో తెలియచేయండి. రండి, ఈ దినాన ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి ఒక చక్కటి అంశభాగం ఏమనగా, ఏ విషయాలను మనతో మాట్లాడుతూ ఉన్నాడు అనంటే, మార్పు చెందవలసినది దేనికి?
మార్పు చెందవలసినది దేనికి లేదా ఎందుకు, దేనికోసం అన్న విషయాలను కొన్నింటిని మనం ధ్యానం చేద్దాం. మూలవాక్యంలోనికి వెళ్దాం. మత్తయి రాసిన సువార్త 18వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుందాం. చాలా విషయాలు ఉన్నాయి. 3వ వచనాన్ని మనం చదువుకుందాం.
మీరు మార్పు నొంది
మీరు మార్పు నొంది
బిడ్డల వంటి వారైతేనే గాని
బిడ్డల వంటి వారైతేనే గాని
పరలోక రాజ్యములో ప్రవేశింపరని
పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
చాలు. యేసు ప్రభుల వారు ఆ కాలంలో యేసు ప్రభుల వారు శిష్యుల యొద్దకు వచ్చి శిష్యులు ఆయనతో మాట్లాడుతూ ఉన్నారు. మనలో ఎవడు గొప్పవారు? పేతురు గొప్పవాడా, యోహాను గొప్పవాడా, యాకోబు గొప్పవాడా? ఇలాంటి తర్కము వాళ్ళలోకి వచ్చింది. ఎవరు గొప్పవారు అన్నప్పుడు యేసు ప్రభుల వారు 3వ వచనంలో ఒక చిన్న బిడ్డను పిలిచి తన యొద్దకు వారి మధ్యన నిలబెట్టి వారితో ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో ఖచ్చితముగా చెప్పుచున్నాను అన్నాడు. యేసు ప్రభుల వారి బోధలు ఖచ్చితమైనవి. మనసులో ఒకటి పెట్టుకొని ఒకటి మాట్లాడేవాడు కాదండి ఆయన. ఎందుకో దేవుని సేవకుడుగా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఇలాగే మనసులో ఒకటి బయట ఒకటి లేక మాట్లాడుతూ ఉంటే ఈరోజు చాలామందికి మేము నచ్చడం లేదు, సందేశాలు నచ్చడం లేదు. సరే, అలాగని లేనిది ఉన్నట్లుగా చెబుదామా, కల్పించి చెప్దామా అనంటే జీవము గల దేవుని చేతిలో పడుట బహుభయంకరం. ప్రభునందు ప్రియులారా, ఆయన చెబుతున్న మాట ఏంటంటే మార్పు నొందిన వ్యక్తులుగా ఉండాలి అన్నాడు. పెద్దలు ఒక సామెత చెప్పేవారు ప్రియులారా, మాటలకు అలవాటు పడిన మనిషి, బాగా వినాలి, మాటలకు అలవాటు పడిన మనిషి, దెబ్బలకు అలవాటు పడిన పశువు అంత తొందరగా మారరట. మరలా చెప్పమంటారా? సందేశాలకు, మాటలు అనే దానికన్నా ఇలాగ చెప్తాను, ప్రసంగాలకు అలవాటు పడిన విశ్వాసి, దెబ్బలకు అలవాటు పడినటువంటి పశువు మార్పు చెందవట. అలవాటైపోయాయి వాటికి దెబ్బలు. సందేశాలు చాలామందికి అలవాటైపోయాయి విశ్వాసులకు. ఆ ఏముందులే మార్పు చెందరు. నేను చెప్పగలను ప్రియులారా, ఎక్కడో గురించి మాట్లాడడం కన్నా నేనున్న స్థానిక సంఘములో, నేనున్న ప్రాంతములో నేను హెచ్చరిస్తున్న దేవుని అనేకమైన పరలోకపు సంగతులు సూటిగా వారికి తగులుతూ ఉన్నా, వారి చెవులలో జొచ్చుతూ ఉన్నా అలవాటు పడిపోయారండి. దానినే బైబిల్ ఒక మాట రాయబడింది, వాత వేయబడిన మనస్సాక్షి అని. అంటే కఠినపరచబడ్డారు, వారు ఇంకా మార్పు చెందే అవకాశం లేదు. అయితే అలాంటి వారి కొరకు కూడా నా ప్రియ ప్రభుల వారు తన రాకడను ఆలస్యం చేస్తున్నాడు అని లేఖనం సెలవిస్తుంది. ఎవరునూ నశింపవలని చేయింపక అందరును అంతటను మారు మనస్సు పొందాలని నా ప్రభువు తన రాకడను ఆలస్యం చేస్తూ ఉన్నాడు. దేవునియందు ప్రియమైన వార్లారా, దేనికి దేనికి మార్పు చెందాలో కొన్ని విషయాలు మనం చూద్దాం. మొదటి విషయానికి వద్దాం. యెషయా గ్రంథం 6వ అధ్యాయము 10వ వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. 10వ వచనాన్ని మనం చదువుదాం.
వారు కన్నులతో చూచి,
వారు కన్నులతో చూచి, చెవులతో విని,
చెవులతో విని, హృదయముతో గ్రహించి, మనసు మార్చుకొని
హృదయముతో గ్రహించి, మనస్సు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనుల హృదయము క్రొవ్వజేసి, వారి చెవులు మందపరిచి, వారి కన్నులు మోయించుమని చెప్పెను.
స్వస్థత పొందకపోవునట్లు ఈ జనుల హృదయము క్రొవ్వు చేసి, వారి చెవులు మందపరిచి, వారి కన్నులు మూయించుమని చెప్పెను.
చాలు. మార్పు చెందితే ఏం కలుగుతుంది? అక్కడ అన్నాడు, మార్పు కలిగిన ఎడల లేదా మనస్సుకు మార్పు వచ్చిన ఎడల వారికి స్వస్థత కలుగుతుంది అన్నాడు. దేవునియందు ప్రియమైన వార్లారా, మేమేం రోగాల్లో ఉన్నాం స్వస్థత కలగడానికి అని అంటారా? ఇదే యెషయా గ్రంథకర్త 1వ అధ్యాయాన్ని మనం చూస్తున్నప్పుడు ప్రతి మనిషి అట అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు భయంకరమైనటువంటి పాపపు వ్యాధితో ఉన్నాడట. అందుకే ప్రియ ప్రభులు వారు అంటున్నాడు, చాలా చక్కగా మాట్లాడుతూ వారితో 10వ వచనంలో మాట్లాడుతూ, వారు కన్నులతో చూచి చెవులతో విని హృదయముతో గ్రహించి మనస్సు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు. అంటే ఇప్పుడు స్వస్థత కలగాలి అంటే, ఆత్మీయముగా వృద్ధి చెందాలి అని అంటే మనస్సును ఏం చేసుకోవాలి? మార్చుకోవాలి. అవునండి, మనస్సు మార్చుకునే స్వభావాన్ని దేవుడు మనకిచ్చాడు. అయితే ఈరోజు మనస్సు మార్చుకోకుండా చేసేవి ఏంటివి? దేవుని వాక్యము సూటిగా హెచ్చరిస్తూ ఉన్నా దురద చెవులు కలిగిన వారే అలాగ తుడుచుకొని అలాగ ప్రక్కకి వెళ్ళిపోవడానికి, కఠిన హృదయులై దేవుని వాక్యమునకు ప్రతిస్పందించకపోవడానికి ఏంటి కారణమని లేఖనాల్లో చూస్తే చాలా ఉన్నాయి. కొన్ని విషయాలు మీకు చెప్తాను చూడండి ప్రియులారా. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం. మార్పు కలగకోకుండా చేసేది ఏంటో కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయము 2వ వచనాన్ని చూస్తూ, దేవాసక్తితో
దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను.
మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తునకు సమర్పింపవలెనని చేసితిని గాని, 3వ వచనం, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను.
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మును ప్రదానము చేసి తిని గాని సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళ పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను.
పౌలు అంటున్నాడండి. కొంచెం అవివేకంగా మాట్లాడుతున్నప్పటికీ మీరు సహించండి అని అంటూ 3వ వచనంలో ఆయన అన్నాడండి, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపబడి అన్నాడు. దేవునందు ప్రియులారా, మార్పు చెందితే స్వస్థత కలుగుతుంది నిజమే. మార్పు కలగకుండా అపవాది అట మనస్సులను చెడగొడుతున్నాడట, అదే చెరపబడి అని. దానికి ఒక చక్కటి ఉదాహరణ 2వ వచనంలో చెప్పాడు. అక్కడే సర్పము తన కుయుక్తి చేత ఎవరి మనస్సును చెడగొట్టింది? హవ్వ మనస్సును చెడగొట్టింది. ఇది నిజమా అని ప్రవేశించాడు వాడు. వారి మనస్సులను చెడగొట్టాడు, వారి మనస్సులో ఉన్నటువంటి సరళతను చెడగొట్టాడు. ఇది నిజమా అని మాట్లాడుతూ, ఈ తోట చెట్ల ఫలాలన్నీ మీరు తినచ్చంట కదా, తోట చెట్ల మధ్యలో ఉన్న ఫలాన్ని మీరు తినకూడదట, నిజమా? ఏ తింటే ఏమవుతుంది? అయ్యో వాటిని మేము ముడితే చస్తామట అని వారు చెబితే మీరు చావనే చావరు. అంటే వారి మనస్సుల్లో వాడు వేసే విషబీజం ఎలాంటిది? మీరు చావనే చావరు, దీన్ని తినుదినమున మీ కన్నులు తెరవబడి మీరు దేవుళ్ళంత గొప్పోళ్ళు అవుతారు అని వారి మనస్సులను చెడగొట్టాడు. ప్రియులారా, దేవునందు నాకు ప్రియమైన వార్లారా, ఈరోజు ఒక దైవదాసుడిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మనస్సు మారకుండా అపవాది మన మనస్సులను చెడగొడతాడట.
అంతేనా? మనస్సు మారకుండా జరిగేటటువంటి మరొక కార్యాన్ని కూడా మీకు చెప్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనాన్ని చూస్తున్నాం.
వారితో కలిసి మనమందరమును శరీర యొక్కయు మనసు యొక్కయు కోరికలను
వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలెను స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి.
మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు స్వభావ సిద్ధముగా దైవగోత్ యుంటిమి.
చాలు ప్రియులారా. రెండవదండి, మనస్సు మారకుండా చేసేటటువంటిది ఏంటంటే శరీర యొక్క కోరికలు అని రాశాడు అక్కడ. మొదటిది మనస్సు మారకుండా చేసేది, చెడగొట్టేది అపవాది. రెండవది మనస్సు మారకుండా చేసేది శరీరములో ఉన్న కోరికలు. అంతే కదండి. ఆయనేమో వాక్యం చెప్పాడు, మనమేమో ఇప్పుడు ఆ పాపపు పనిని ప్రక్కన పెడితే మన శారీరక కోరికలు ఎలాగ తీరుతాయి, మనకు రావాల్సిన ధనం ఎలాగొస్తుంది, మనం ఎలాగ బ్రతుకుతాం అన్న శారీరకమైన కోరికల చేత పాపము చేత పట్టబడి ఉన్నారు ప్రియులారా. అవును, ఈరోజు వారు చేసేది పాపమని వాళ్ళకి తెలీదా? తెలుసు. వారు చేసేది తప్పని తెలీదా? తెలుసు. మరి తెలిసి కూడా ఎందుకు చేస్తున్నారు? శరీర కోరికలను అణచుకోలేక, శరీర కోరికలను అదుపులో పెట్టుకోలేక. దేవునిందు ప్రియులారా, అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, శరీర కోరికలను అదుపులో పెట్టుకోలేక నువ్వు చేసే ప్రతి పాపమును బట్టి నువ్వు చేసేటటువంటి పాపము కునికి నిద్రపోదు. జాగ్రత్త. దేవుడు అంటున్నాడు, మనస్సు మార్చుకోవాలి. మార్పు చెందవలసింది దేనికి అని అంటే, మార్పు చెందవలసింది మనస్సుకు. మనస్సుకు మార్పు అవసరమైంది ప్రియులారా. నా సందేశాలలో అనేక పర్యాయములు చెప్పాను, మనస్సు చంచలమైనది అని ప్రభు చెప్పిన వాక్యాన్ని చెప్పాను. అంటే అది స్థిరమైనది కాదు. అందుకే అపోస్తులుడైనటువంటి పౌలు ఆ మనస్సు గురించి చాలా చక్కగా మాట్లాడుతూ ఎఫెసీ 2:3 అంటున్నాడు, అది కోరికల చేత నింపబడింది అని. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11:2 అంటున్నాడు, అది అపవిత్రమైనటువంటి అపవాది చేత చెరపబడింది అని. ఒకవేళ మీరు జ్ఞాని అయిన సొలొమోనును కూడా అడిగితే 16వ అధ్యాయం 32వ వచనంలో సామెతల గ్రంథములో అంటాడు, పట్టణము పట్టుకొను వాను కన్నా తన మనస్సును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడు అన్నాడు.
దేవునందు ప్రియమైన వార్లారా, మనస్సు మార్చుకోవాలి. రెండవది ఏం మార్చుకోవాలో చూద్దామా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 51, 52 వచనాల్లో ఉన్న దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 51, 52 వచనము.
ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూరం రోగగానే మనమందరము మార్పు పొందుదుము.
ఇదిగో మీకొక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూరం రోగగానే మనమందరము మార్పు పొందుదుము.
బూరం రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము.
బూరం రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము.
క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది.
క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది.
మర్త్యమైన ఈ శరీరము అమర్త్యమును ధరించుకొనవలసి ఉన్నది.
మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. చాలు ప్రియులారా, మార్పు చెందవలసినది దేనికి? మొదటిది మనస్సుకు మార్పు చెందాలి. రెండవది పౌలు గారు అంటున్నారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:51 నుంచి 53 వరకు మాట్లాడుతూ అంటున్నాడు, శరీరమునకు మార్పు కావాలి. ఏ శరీరమునకు ఏం మార్పు అవసరం? ఇప్పుడు నేను నల్లగా ఉన్నాను, లేదా తెల్లగా ఉన్నాను, ఎర్రగా ఉన్నాను, ఇంకా మార్పు అంటే కలర్ పూసుకోవాలా? కాదు ప్రియులారా. దానికి అద్భుతకరమైన వివరణ ఇచ్చిన ఒక మాట మీకు చూపిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12, 13 వచనాలను మనం చూస్తూ ఉన్నాం.
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా
కాబట్టి శరీర దురాశలకు లోబడునట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపములను ఏలనీయకుడి.
చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి.
చాలు ప్రియులారా. ఏమన్నాడండి అక్కడ? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:51, 52లో శరీరమును గురించి మాట్లాడుతూ శరీరము మృతమైనదిగా అక్షయమైనదిగా లేపబడాలి అని మాట్లాడుతూ వచ్చి శరీరమునకు మనము మార్పు కలగాలి, మనమందరము రెప్పపాటులో మార్పు పొందుదుము అన్నాడు కదండి. ఏంటి ఆ శరీరమునకు మార్పు అనంటే, ఇదిగో ఇక్కడ అన్నాడు చూడండి, 6వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక 12వ వచనంలో, శరీర దురాశలకు లోబడునట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. అంటే శరీరము దేనికి లోనైంది? దురాశలకు లోనైంది. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, యాకోబు భక్తుడు అన్నాడు, దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణము కనును అన్నాడు. 1వ అధ్యాయం మీరు చూడండి తర్వాత. అంటే శరీరమునకు దురాశ అంటుకొని ఉంది.
అత్యాశ అంటుకొని ఉంది. దాని ఫలితంగా మరణం వస్తుందట. ఆ మరణము మీ శరీరమును ఏలకోకుండా ఉండాలి అంటే మీ శరీరములో ఉన్నటువంటి దురాశను మీరేం చేయాలి? పారేయాలి, లేదా విడిచిపెట్టాలి. దేవుని ప్రియులారా, ఈరోజు శరీరము కోరుకునే దురాశలకు, అత్యాశలకు లోనై అనేక మంది పాప శాపములను కొని తెచ్చుకుంటూ ఉన్నారు. ఆహాబు చూడండి, ఇశ్రాయేలు రాజు, పాత నిబంధన గ్రంథములో యెజెబెలు యొక్క భర్త దురాశకు లోనయ్యాడు. నాబోతు యొక్క పొలం కావాలని కోరుకున్నాడు. ఆయనేమో నా పిత్రార్జితం నేను అమ్మనన్నాడు. అంతటితో మౌనంగా ఉంటే సరిపోయేది. ఎలాగైనా దాన్ని పొందుకోవాలనుకున్నాడు. తన భార్య అబద్ధ సాక్షులను పెట్టించింది, అన్యాయముగా నాబోతును చంపించింది. ఆ పొలమైతే లాక్కోగలిగింది. తత్ఫలితం ఏలియా అంటాడు, ఏ చోట నాబోతు రక్తము కుక్కలు నాకాయో అహాబు, అదే చోట నీ రక్తము కుక్కలు నాకబోతున్నాయి. ఆ దురాశ ఫలితం మరణమండి ఆహాబుకు. 2 ఎకరాల పొలం ఏమైతుందండి? ప్రాణమే పోయింది ఈరోజు ఆహాబుది. అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే తనకి ఏం ప్రయోజనం? తన ప్రాణమునకు ప్రతిగా మనుషుడు ఏమివ్వగలడు? ఆహాబు ప్రాణాన్నే పోగొట్టుకున్నాడు, యెజెబెలు ప్రాణాన్నే పోగొట్టుకుంది అత్యాశకులోని. తమ కుటుంబంలోని పిల్లలందరూ చచ్చిపోయారు. ఎవరు అనుభవిస్తారండి ఆస్తులను? ఈరోజు దేవుని కుమారుడా, కుమార్తె, నీ శరీరము మీద దురాశ, అత్యాశ ఏలనీయకు. అందుకే ఆయన అన్నాడు, మనస్సుకు మార్పు కావాలి, శరీరమునకు మార్పు కావాలి. మూడవది దేనికి మార్పు కావాలి చూద్దామా? రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూద్దామండి. దేనికి మార్పు కావాలో మనం చూస్తూ ఉన్నాం.
నీ కాఠిన్యమును,
నీ కాఠిన్యమును, మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు.
మార్పు పొందని నీ హృదయమును అనుసరించి, ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు.
చాలు ప్రియులారా. మూడవది దేనికి మార్పు కావాలి? హృదయమునకు మార్పు కావాలి. ఎందుకు హృదయమునకు మార్పు కావాలి? అక్కడ అన్నాడు, హృదయము కఠినముగా ఉండుట వలన ఉగ్రతకు పాత్రులమవుతాం. అవును ప్రియులారా, ఈరోజు చాలామంది హృదయము కఠిన హృదయాలండి.
ఎంత చెప్పినా పరివర్తన చెందరండి. ఎన్ని రీతులుగా హెచ్చరించినా మార్పు చెందని కఠిన స్వభావం అండి. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ సమయమందు, కఠినమైన నీ హృదయాన్ని మార్చుకో, మార్పు చెందు. మనస్సుకే కాదు మార్పు కావాల్సింది, శరీరమునకే కాదు మార్పు కావాల్సింది, హృదయమునకు మార్పు అవసరమై ఉన్నది. అందుకే కాలేబు గురించి ఎంత మంచి సాక్ష్యం అండి. దేవాది దేవుడు చెబుతున్న సాక్ష్యాన్ని మనం చూస్తే, కాలేబు అట నిండు హృదయముతో దేవుని అనుసరించిన వాడు. ఈరోజు మన హృదయము నిండు హృదయముతో దేవుని అనుసరిస్తుందా? కఠినమైన హృదయముతో. అందుకే దేవుడు మాట్లాడుతూ యెహెజ్కేలు గ్రంథములో అన్నాడు, కఠినమైనటువంటి రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను నేను ఇస్తాను అన్నాడు. అంటే ఈ హృదయం ఏమైపోయింది? రాయి వలె తయారైపోయింది. ఎంత చెబుతున్నా చలనము లేకుండా తయారైపోయింది. దేవుడు అంటున్నాడు, హృదయమునకు మార్పు అవసరమై ఉన్నది. హృదయమునకు మార్పు అవసరమైతే ఏం కలుగుతుంది అని మనం చూస్తే, యేసు ప్రభుల వారు మొట్టమొదటి ప్రసంగంలోనే చెప్పాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నువ్వు దేవుని చూడాలి అంటే నీ హృదయము మార్పు చెంది శుద్ధి కలిగినదై ఉండాలి ప్రియులారా. నీ హృదయము కఠినమైనదై ఉండకూడదు, నీ హృదయము శుద్ధమైనదై ఉండాలి. ఈరోజు హృదయము చాలా మోసకరమైనది అన్నాడు యిర్మీయా భక్తుడు. అది ఘోరమైన వ్యాధి గలది అన్నాడు. ఆ వ్యాధి బాగు చేయగలిగిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన పొందిన దెబ్బల ద్వారా మన హృదయమునకు పట్టిన వ్యాధి శుద్ధతతో పరిశుద్ధపరచబడుతుంది. అందుకే ప్రభు అన్నాడు, మనస్సుకు మార్పు కలగాలి, శరీరమునకు మార్పు కలగాలి, హృదయమునకు మార్పు కలగాలి. చివరిగా ఒక్క మాట చెప్పి ముగిస్తాను, ఇంకా దేనికి మార్పు కలగాలి. సమూయేలు మొదటి గ్రంథము 21వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. 13వ వచనాన్ని మనం చూద్దాం.
కాబట్టి దావీదు వారి ఎదుట
కాబట్టి దావీదు వారి ఎదుట
తన చర్య మార్చుకొని
తన చర్య మార్చుకొని.
వెర్రివాని వలె నటించుచు.
చాలు ప్రియులారా, చాలు. నాలుగవదండి, దావీదు అబీమెలెకు రాజు ఎదుట తన చర్యను మార్చుకొని అని రాయబడింది. వాస్తవానికి దావీదుకు ఎదురైనటువంటి ఒక భయంకరమైన ఉపద్రవాన్ని బట్టి అక్కడ పిచ్చివాడుగా ఆ గడ్డమమ్మడి ఎంగిలి కార్చుకుంటూ, ఆ వాకిలికి గీతలు గీచుకుంటూ అలాగ వెర్రివాడుగా ప్రవర్తించాడు. ఉమ్మి గడ్డము మీద కారుతూ అని రాయబడింది. వాస్తవానికి అక్కడ చెప్పాడు 21వ అధ్యాయం 13 వచనంలో, వెర్రివాని వలె నటించుచు అన్నాడు. తన చర్యను మార్చుకొని వెర్రివాని వలె నటించుచు అన్నాడు. దేవుని ప్రియులారా, దేవుడు మాట్లాడుతున్నాడు. మన చర్య నటించేది కాదు, మన ప్రవర్తన నటించేటట్టుగా మనం మార్చుకోకూడదు. మన ప్రవర్తనను ప్రభువుకు ఇష్టకరంగా మార్చుకోవాలి. ఎలాగా? మన ప్రవర్తనను ప్రభువుకు ఇష్టకరంగా మార్చుకోవాలి. దావీదు రాజు ఎదుట వెర్రివాని వలె నటిస్తూ ఉన్నాడు. ఈరోజు చాలామంది దేవుని మందిరాలకు వెళ్తూ నటిస్తూ ఉన్నారు క్రైస్తవులు. నీ నటన గురించి బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి మాట రాయబడింది. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, అయ్యో వేషధారులైన పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులు అన్నాడు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? మనుషుల ఎదుట తమ ప్రవర్తనను భక్తి కలిగినదిగా మార్చుకుంటూ ఉన్నారు. మనం ఆరాధిస్తున్న దేవుడు హృదయ అంతరంగములను పరిశీలన చేయగలిగిన వాడు. ప్రియులారా, నువ్వు ఎవరి దగ్గరైనా నటించు, దేవుని దగ్గర నీ నటన చెల్లదు. ఎందుకంటే నిన్ను పుట్టించిన దేవుడు ఆయన. దావీదు యొక్క నటనను అబీమెలెకు గుర్తుపట్టలేకపోయాడు, కానీ దేవాది దేవుడు నీ నటనను గుర్తుపట్టగలిగిన వాడు, నీ ప్రవర్తనను గుర్తుపట్టగలిగిన వాడు. అందుకే ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయములో అన్నాడు, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త, జాగ్రత్త. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే, ఏదో చెట్టు కింద కూర్చొని వెనకలు కూర్చొని కానుకేసి వచ్చాను అనుకుంటున్నావేమో, ఆయన చూస్తున్నది నీ ప్రవర్తనను. అందుకే ఆయన నీ ప్రవర్తన మారాలని కోరుకుంటున్నాడు. దేవుని ప్రియబిడ్డలారా, ఈరోజు చాలామంది దేవుని సన్నిధానానికి వెళ్తున్న ప్రవర్తనలో మార్పు లేదు, పరివర్తనలో మార్పు లేదు. అలాగ వెళ్ళి ఇలాగ వచ్చేస్తూ ఉన్నారు. హాజరవుతున్నారండి, సభ్యత్వం కావాలండి, సమాధుల తోటకు స్థలం కావాలి, వివాహాలకు స్థలం కావాలి. అంతకు మించి పరివర్తన కలిగి బ్రతుకుదామన్న తపన లేని వారుగా చాలామంది ఉన్నారు. నా ప్రభు అంటున్నాడు, నువ్వు చచ్చిపోతే ఇంట్లో ఎవ్వరు పెట్టుకోరు, మున్సిపాలిటీ అయిన వాళ్ళు తీసుకెళ్ళిన ఎక్కడో చోట సమాధి ఏమో చేస్తారు. కానీ పరివర్తన లేకపోతే ప్రభు ఎదుట నువ్వు దోషిగా నిలబడతావు.
అందుకే దేవుడు అన్నాడు, 4 విషయాలు మనం మార్పు చెందవలసినది. మనస్సుకు మార్పు కావాలి, శరీరమునకు మార్పు కావాలి, హృదయమునకు మార్పు కావాలి, ప్రవర్తనలో మార్పు రావాలి. మార్పు చెందితేనే, మత్తయి సువార్త 18:3, మీరు మార్పు చెంది చిన్న బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించరు అన్నారు. మార్పు చెందకపోతే పరలోకము లేదు. అందుకే ఈరోజు ఇట్టి విషయాలందు ఆసక్తి కలిగి మార్పు చెందుదాం, ప్రభు యొక్క అడుగు జాడల్లో నడుద్దాం, తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. ఈ సందేశము ప్రకటించిన నాకు, వింటున్న నీ బిడ్డలకు ఇరువురికి ఉపయోగకరముగా విలువైన పరలోకపు సంగతులను మీరు మాట్లాడారు. ఇవి విని కూడా మార్పు లేకోకుండా కఠిన హృదయులమై మీ సన్నిధి నుంచి తోసివేయబడుకోకుండా పరివర్తన చెంది పరలోకమును స్వతంత్రించుకోవడానికి సహాయం చేయండి. ఓ నాయనా, ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఈ మనవులన్నీ కూడా మా ప్రభువును మీ ప్రియ కుమారుడునునైనా యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దీన మనస్సుతో అడిగి పొందియున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.